Hello, hi hi hi. Hello, hi, good evening. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Thank you music lover గారు. Thank you so much. Thank you. Thank you so much అండి. Thank you. Thank you so much. Good evening అండి. ఏం చేస్తున్నారు? ఈరోజు ఏంటి? ఎలా గడిచింది? ఈరోజు డే అంతా ఎలా గడిచింది? ఏంటి అనేది నాతో షేర్ చేసుకోండి. Hello hello hello, welcome to Janus world. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? నేనైతే పర్లేదు, బాగానే ఉన్నా. రికవర్ అవుతా ఉన్నాను. ఇలాగే గాడ్ గ్రేస్ కొంచెం మంచిగా హెల్త్ అనేది రికవర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాట్లాడండి గాయస్ ఏమన్నా. ఏమీ మాట్లాడట్లేదు, కామెంట్స్ ఏం రావట్లేదు. ఏదైనా మాట్లాడండి. దేవరా మూవీకి వెళ్ళి వచ్చా. ఎలా ఉంది మూవీ? మూవీ ఎలా అనిపించింది? బాగుందా? లేకపోతే ఆచార్యలాగా పాదఘట్టం లాగా ఉందా? బాగుంది movie. Okay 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 music lover గారు. గాయస్ లైక్స్ కూడా ఇవ్వండి గాయస్. ముగ్గురున్నారు, ఒక్కలే ఇచ్చారు లైక్. ఇవ్వండి లైక్స్ కూడా. పోల్లో పార్టిసిపేట్ చేయండి. ఏంటి అదే చుట్టమల్లే వచ్చేసి ఆ సాంగ్ తీసేశారంట. చుట్టమల్లేనే ఇంకోది ఏదో సాంగ్, ఏ సాంగ్ తీసేశారు? ఏదో సాంగ్ అయితే పార్ట్ టూలో ఉంటుందన్నారంట.
హాయ్ అండి, welcome to Janus world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా అంటే కొంచెం పర్లేదు, బాగానే ఉన్నా, సాగుతుంది లైఫ్ అలాగా. మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే అస్సలకి మర్చిపోబాకండి. అందరూ తిన్నారా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Janus world. Likes కూడా ఇవ్వండి గాయస్, లైక్స్ అయితే మర్చిపోతున్నారు. ఏంటి రోజు చాలా తక్కువ మంది వచ్చారు, ఎందుకబ్బా అలాగా? తొందరగా రండి అందరూ. ఎలా ఉంది దేవరా మూవీ చూసా? మనసులో వింటుంటే మాట ఆగకుందే.
ఒక్క నిమిషం. ఇప్పుడు చెప్పండి, అందరూ ఏం చేస్తున్నారు? భోజనాలు అయినాయా? ఏంటి రోజు స్పెషల్స్? ఫ్రైడే ఎలా గడిచింది? రేపు వీకెండ్ కదా, ఏం చేస్తున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి గాయ చాట్లో. హలో అండి, ఎందుకు ఎవరు రావట్లేదు? ఏడు నిమిషాలు అయినా కానీ ఎవరు రావట్లేదు, ఏమీ మాట్లాడట్లేదు, ఎందుకు? మీరు కామెంట్స్ చేస్తున్నారా? నాకు అయితే కామెంట్స్ రావట్లేదు. పోల్లో ఎవరు పార్టిసిపేట్ చేయట్లేదు. ఏమైంది అందరికీ? ఎందుకు అలాగా? సరే, రిమూవ్ చేసి మళ్ళా పెట్టినా? ఒక్క నిమిషం, రిమూవ్ చేసి మళ్ళా పెడతా. వచ్చారా? ప్రణీత్ hi hi. Remove చేసి నేను మళ్ళా పెడతాను, ఆగండి ఒకసారి స్ట్రీమ్.